హాయ్ అండి, నేను మరలా ఇంకో టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. మహానేత వైఎస్ఆర్ వర్ధంతి సెప్టెంబర్ 2వ తేదీ సందర్భంగా ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. టాపిక్లోనికి వెళితే వైఎస్ఆర్గా పిలువబడుతున్న రాజశేఖర రెడ్డి గారి ప్రయాణం చాలా అద్భుతంగా సాగింది. పులివెందుల నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 4 సార్లు కడప లోక్సభ స్థానం నుంచి గెలుపొందారు. 1991 నుంచి 1996 వరకు కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. తరువాత ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. 2003వ సంవత్సరంలో ఆయన చేసిన పాదయాత్ర ఆయన జీవితంలో ఒక మైలురాయి అని చెప్పవచ్చును. 1470 కిలోమీటర్లు 60 రోజుల పాటు ఎండలో నడిచారు. రైతు కూలీలతో మాట్లాడి వారి బాధలు విన్నారు. వారితో కలిసి భోజనం చేశారు. ఈ పాదయాత్ర ఆయనని ప్రజలకు మరీ దగ్గర చేసింది. ఈ పాదయాత్ర వలననే 2004లో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు కూడా. పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకున్న ఆయన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టి అమలు చేయటం జరిగింది. 2004 నుండి 2009 వరకు వైఎస్ఆర్ గారి పాలన జనరంజకంగా ఉండటం వలన 2009లో మరలా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. 2009 సెప్టెంబర్ 2వ తేదీన వైఎస్ఆర్ గారు చిత్తూరు జిల్లాలో రచ్చబండ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ రచ్చబండ కార్యక్రమానికి హైదరాబాద్ నుంచి చిత్తూరు జిల్లాకు బెల్ 430 హెలికాప్టర్లో బయలుదేరారు. వైఎస్ఆర్ గారితో పాటు special secretary P Subrahmanyam, chief security officer ASC Wesley, పైలట్లు group captain Bhatia, captain MS Reddy. ఆ రోజు ఉదయం 8:35 బయలుదేరిన ఆ హెలికాప్టర్ నల్లమల్ల అడవిపైకి రాగానే మేఘాలు కమ్ముకున్నాయి. టేకాఫ్ అయిన 40 నిమిషాలకి హెలికాప్టర్తో కాంటాక్ట్ కట్ అయింది. హెలికాప్టర్ కనిపించకుండా పోయింది. తరువాత ప్రభుత్వ యంత్రాంగం, రక్షణ సిబ్బంది విస్తృతంగా సర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. మరుసటి రోజు సెప్టెంబర్ 3న కర్నూలు జిల్లా నల్లమల్ల అడవి ప్రాంతం పావురాలగుట్ట కొండల్లో హెలికాప్టర్ దొరికింది. కానీ అప్పటికే హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసమైపోయింది. అందులో ఉన్న వైఎస్ఆర్ గారితో సహా 5గురు మరణించారు. రాజశేఖర రెడ్డి గారి మరణం ఆయన కుటుంబంతో పాటు యావత్తు రాష్ట్రం కంటతడి పెట్టింది. గ్రామాల నుండి పట్టణాల వరకు ప్రజలు రోడ్లపైకి వచ్చి కన్నీటి పర్యంతమయ్యారు. రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి అయిన కొన్ని నెలలకే ఇటువంటి దుర్ఘటన జరగటం రాష్ట్రం మొత్తం శోక సముద్రం అయింది. ఆయన ఇక లేరని తెలిసి 300 మందికి పైగా ఆయన మరణాన్ని తట్టుకోలేక చనిపోవటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారిని ఇంతలా అభిమానించటానికి కారణం ఆయన 2004 నుండి 2009 వరకు సీఎంగా ఉన్న సమయంలో చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలేనని చెప్పవచ్చును. పాదయాత్ర ద్వారా ఆయన ప్రజల కష్టాలను తెలుసుకొని అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు ఇచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేసి చూపించారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, జలయజ్ఞం, ఇందిరమ్మ ఇల్లు, పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించటం కోసం పూర్తి ఫీజు తిరిగి ఇచ్చే పథకం, వృద్ధులకు వికలాంగులకు నెలవారీ పెన్షన్ ఇచ్చే పథకాలను బలహీన వర్గాలకు అందించటం జరిగింది. ఇన్ని మంచి కార్యక్రమాలతో ఆయన పాలన సాగినందున వైఎస్ఆర్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయారు. అధికారం ఆనందంగా అనుభవించటానికి కాదు, ప్రజలకు సేవ చేయటం కోసం భగవంతుడు ఇచ్చిన మంచి అవకాశమని భావించేవారు. ఇటువంటి మంచి మనసున్న మహానేతను ఎప్పటికీ మర్చిపోలేమండి. ఆయన మన దగ్గర నుండి దూరమై ఇన్ని సంవత్సరాలైనా ఆయన లెగసీ ఎక్కడా మసకబారలేదు. 2009 సెప్టెంబర్ 2వ తేదీన మరణించిన ఆయన పార్థివ దేహాన్ని మొదట హైదరాబాదు గాంధీ భవన్కు, తరువాత అక్కడ నుండి 5 కిలోమీటర్ల దూరంలోని లాల్ బహదూర్ స్టేడియంకు ప్రజలు దర్శనార్థం పార్థివ దేహాన్ని ఉంచారు. సామాన్యులు, కార్యకర్తలు అందరూ ఆయనను కడసారిగా చూసి కన్నీళ్లు పెట్టుకొని పూలు విసిరారు. స్టేడియం నుండి పార్థివ దేహాన్ని భారత వైమానిక దళ హెలికాప్టర్లో కడప జిల్లాలోని పులివెందులలో ఇడుపులపాయ ఎస్టేట్లో ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. అక్కడే ఆయనకు ఘాటు నిర్మించారు. దీన్ని వైఎస్ఆర్ ఘాటుగా పిలుస్తారు. వైఎస్ఆర్ గారి హెలికాప్టర్ ప్రమాదంపై ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. అంబానీ వంటి వ్యాపారవేత్తలపై మైనింగ్ ఒప్పందాల కారణంగా అనుమానాలు వచ్చాయి. ఒక వార్తాపత్రిక దీన్ని ముందస్తు హత్య అని పేర్కొంది. రాజకీయ శత్రువులు వైఎస్ఆర్ గారి శక్తి సామర్థ్యాలను చూసి భయపడ్డారని కొందరు అన్నారు. ఆయన మరణానికి ముందు తన ప్రాణానికి ముప్పు ఉందని కూడా అన్నారు. ముఖ్యంగా తీవ్రమైన వర్షాలు, వాతావరణ హెచ్చరికలు ఉన్నప్పటికీ ఎందుకు బయలుదేరారని అనుకున్నారు. రూట్ డీవియేట్ ఎందుకు అయ్యింది, 6 నిమిషాల గ్యాప్ ఎందుకు వచ్చిందని, హెలికాప్టర్ దారి తప్పినప్పుడు చెన్నై ఏటీసీని పలుమార్లు సంప్రదించినా సరైన స్పందన లేదని మొదలగు రాజకీయ ఆరోపణలపై ప్రభుత్వం సిబిఐతో విచారణ కోరింది. చివరికి అధికారికంగా ఆ నివేదికలో వచ్చిన విషయం తీవ్ర వాతావరణం మరియు పైలట్ దిశాంతర భ్రమ అని అధికారులు ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా అటువంటి మహానేత జ్ఞాపకాలు ఎప్పటికీ మాయమయ్యేలా లేవు. ఆయన జ్ఞాపకార్థం వైఎస్ఆర్ ఘాట్ వద్ద ప్రతి సంవత్సరం ఆయన జయంతి జూలై 8 మరియు వర్ధంతి సెప్టెంబర్ 2 రోజున లక్షలాది మంది ప్రజలు నివాళులు అర్పిస్తారు. రాజకీయ నాయకులు, రైతులు, సామాన్యులు అందరూ అక్కడకు చేరుకొని ఆయనను స్మరించుకుంటారు. సేవ ఆయన ధర్మం, ప్రజలే ఆయన శక్తి. అందుకే ఈ రోజుకి కూడా లక్షలాది హృదయాలలో వైఎస్ఆర్ గారు జీవిస్తూనే ఉన్నారు. ఇవండి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా చేసిన వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.